హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri twenty two four. ఇవాళ ఫ్లాగ్ ఏంటంటే నిన్న మొన్నలాగానే ఈరోజు కూడా చేనులో పోయి గడ్డి పీక్కొని వచ్చామన్నమాట. ఇంటికి వచ్చాక తినేసి లంచ్ తీసుకొని వెళ్ళాం మాకు గొర్రెల దగ్గరికి, మా ఫాదర్ ఇన్లాకి, ఆవుల దగ్గరకు. ఇంక ఇవాళ మా ఫాదర్ ఇన్లాని గొర్రెల దగ్గరికి పంపించలేదు, ఆయన ఆవుల దగ్గరికి వెళ్ళారు. ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి గొర్రెల దగ్గరికి వెళ్ళామన్నమాట. అప్పుడేమో అనుకుంటా ఉంటాం, పచ్చగడ్డి పడితే చాలు, ఒకరే ఉంటే చాలు, ఇద్దరు పోవాల్సిన అవసరం లేదు అనేసి. ఇప్పుడు మాత్రం అప్పుడప్పుడు తుంపర పడుతూనే ఉంది, గొర్రెలు ఉండట్లేదు, ఎక్కడంటే అక్కడ తిరుగుతున్నాయి, పొలాలు వేశారు, ఇంకా వెళ్ళాల్సి వస్తుంది అన్నమాట ఇద్దరం. చాలా రోజులైందనమాట తూనీగల్ని చూసి. మీకు కనిపిస్తున్నాయా?
గొర్రెలన్నీ ఎండాకాలం యూజ్ చేస్తాయి.
ఇంకా నేనే మా హస్బెండ్ వారిని లేసుకుంటూ నిలేసుకుంటూ మేపుకుంటూ ఉన్నామన్నమాట ఇవాళ మొత్తం. పొదుగువాపు వచ్చింటే నిన్న గొర్రెకి మందు పట్టించినాము కదా, తంగిడాకు అనేసి, ఇదే అనమాట తంగిడాకు. సో లేత బిక్కుని వచ్చి ఇవాళ కూడా కొంచెం పెరుగు కలిపి నూరి దానికి పట్టించేసాము.
నీళ్ళు కదా వాళ్ళు ఇస్తారంటే
తిను.
పెట్టే దిక్కలు దొరుకుతాయి, మళ్ళీ చిక్కన కూడా చిక్కవు.
ఇంకా మా లంచ్ టైం వచ్చేసరికి ఒక పెద్ద కంచెట్ల వారిన గొర్రెలు మేపుకుంటూ ఉన్నాం. అయినా కూడా బాగానే మేసినాయి. ఇంకా నేను ఒకదాన్ని హ్యాండిల్ చేసుకుంటున్నా, మా హస్బెండ్ తింటున్నారు. ఇంకా ఆయన హ్యాండిల్ చేసినప్పుడు నేను తిన్నాను అనమాట, అంతే. ఒకరే ఉంటే ఇంకా అంతే, ఒకవైపు అల్లించుకుంటూ ఇంకోవైపు చిక్కం తగిలించుకొని ఇంకోవైపు ప్లేటు చేతిలో పట్టుకొని మామూలు తిప్పలు ఉండవు. చూశాను చాలాసార్లు మా ఫాదర్ని అలాంటి తిప్పలు పడేటప్పుడు.
నెట్టు వాడిని ఏమి వాడిని ఖాళీగా ఉన్నప్పుడు చెట్లు ఎంత తక్కువ వస్తుంది.
సీరియస్లీ కొన్ని తిప్పలు గొర్రెల వల్ల చాలా వస్తాయి. అవి అందరూ బలి భరించలేరనమాట. కొంతమంది భరిస్తారు. అవి భరించినప్పుడే మాత్రమే మనం గెయిన్ అవుతాం వాటి నుంచి ఏదైనా.
దానికి ఏమంటారు, అష్ట అష్ట దిగ్బంధన వేసాను. మా మామ.
డామినేట్ చేస్తున్నావు.
ఆ?
ఇప్పుడు ఈ గొర్రెలు మేస్తున్న దగ్గర పక్కనే కంప చెట్లు ఉన్నాయన్నమాట. చాలా ఉన్నాయి కంప చెట్లు, నియర్లీ ఫోర్ ఎకర్స్. అయితే అట్లా కంప చెట్లు ఉన్న దాని పక్కనే చాలా బాగా గడ్డి ఉంటుంది. ఎందుకంటే గొర్రెలు అక్కడున్న గడ్డిని, అదే అక్కడున్న గడ్డి మీద కాన్సన్ట్రేట్ చేయకుండా మేద్దామని పక్కనుండే కంప చెట్లలోకి వెళ్దాం, కంపకాయలు తిందామని అనుకుంటాయి, సీజన్ కాకపోయినా. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఎలాగో పక్కన కంప చెట్లు ఉంటాయి, పెద్దగా గొర్రెలు మేయవు, అట్లా మేయకోకుండా గడ్డి బాగా ఇక్కడే ఉండి గ్రో అయి ఉంటుంది అనమాట. అందుకు ఇట్లాంటి ప్లేస్లో కొంచెం కష్టపడి నిలేసుకొని మేపుకోవాలి. ఇక్కడైతే కొన్ని ప్లేసెస్లో ఆవులు కూడా మేయొచ్చు, అంత గడ్డి ఉందన్నమాట. కొన్ని గొర్రెలేమో ఇట్లనే బాగా మేస్తా ఉంటాయి, ఇంకొన్ని గొర్రెలేమో అట్లా ఒకవైపు వెళ్ళిపోతా ఉంటాయి. ఈ మేస్తున్నవి డిస్టర్బ్ అయ్యి మేయకోకుండా వాటి వెంటనే వెళ్తూ ఉంటాయి అన్నమాట.
విషయం.
ఏంటంటే వర్షం పడ్డాక ఫస్ట్ డే అయితే చాలా ఘోరంగా జరుగుతుంది అనమాట గొర్రెలు కాయడం విషయంలో. కొన్నిసార్లు అయితే మీల్ కూడా స్కిప్ చేసేస్తాం, అసలు ఏం తిందాంలే, తినేంత టైం ఉంటే కూర్చుందాంలే అనేసి అనిపిస్తుంది అనమాట. అంత అలసిపోతాం అనమాట. ఒకరే ఉంటే చ- మరీ ఘోరం, ఇద్దరుంటే పర్లేదు, ఒకరు చూసుకోగలరు, ఇంకొకరు తిన్ తింటారు. ఒకరే అయితే తినలేరు అనమాట. చాలా మీల్స్ అలా స్కిప్ చేస్తూ ఉంటారు వర్షాలు పడతా ఉంటే. ఇవి మేయవు, మనల్ని మేయనీయవు, I mean అది ఫుడ్ తినేయవు అంటున్నాను. గొర్రెలన్నీ అక్కడ కంప చెట్లలో పోతున్నాయి, ఇవేమో ఇంకా ఇక్కడే ఉన్నాయి అట్లా. ఇవేమో అక్కడ ఏదో ఉందిరా అనేసి ఎట్లా పోతాయి చూడండి.
రెండున్నర వరకు గొర్రెల దగ్గరుండి మళ్ళీ ఇంకా గొర్రెల దొడ్డి ఊడ్దామనేసి వచ్చినాను. ఇదంతా ఊడ్చాలకి నా పని అయిపోతుందిరా ఇవాళ అనిపించేసింది. అంటే చాలా ఉంది గొర్రెల దొడ్డి ఊడ్చేది ఎత్తేది అందుకు. ఇంకా మా ఫాదర్ ఇన్ లాకి కుదరలేదు పొద్దున్నే, మళ్ళీ కలుపు మొత్తం తీస్తున్నారు. మా మదర్ ఇన్ లా పనికి వెళ్తుంది. ఇంకా మేము కూడా పొద్దున్నే సెవెన్ టు టెన్ వరకు చేనులోనే గడ్డి తీయడం సరిపోతుంది. ఇంకెప్పుడు రాగానే ఆవులు వేసుకొని వస్తా, ఆవులు అట్లా పోతాయి మేతకి. ఇంకా కరెక్ట్ టైం కదా పది గంటలకి ఇంకా గొర్రెలను కూడా మేపుతాం, అదే మేపడానికి ఇంకా తీసుకెళ్తాము. సో మాకు కుదరలేదు. గొర్రెల దొడ్డును కూడా ఇద్దరికి కలిపి ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా పడుతుంది. కాబట్టి ఇంకా మేము వెళ్ళిపోయాం, మళ్ళీ మధ్యాహ్నం ఆ టైంలో చూసుకోవచ్చులే అనేసి. ఇంకా నేను వచ్చాను, గొర్రెల దొడ్డి ఊడుస్తూ ఉన్నాను. మా ఫాదర్ ఇన్లో ఇంకా లంచ్ చేద్దామనేసి ఆ టైంలో చాలా లేట్గా చేస్తారు. మార్నింగ్ మంచిగా తింటే లేట్గా చేస్తారు, సరిగ్గా తినుకోకుంటే అర్లీగా చేస్తారు అనమాట లంచ్. ఇంకా ఆ రోజు వచ్చినారు, తిన్నాడు. ఇంకా మా ఫాదర్ ఇన్లో ఆ గొర్రెల దొడ్లో ఉన్న అదే నేను ఊడ్చింది మొత్తం ఎత్తేసారు. నేను మదర్ ఇన్లో ఊడ్చేసాను. ఇక్కడ మదర్ ఇన్లో ఎట్లా వచ్చింది అంటే మదర్ ఇన్లోకి ఇవాళ రెండు గంటలకే పని అయిపోయింది. పక్క పని ఉన్నా కూడా పోలేదు, ఎందుకు కొంచెం మళ్ళీ కలుపు దిద్దాంలే ఇంకా ఉంది కదా అనేసి. ఇంకా ఆమె కూడా వచ్చింది, ఇంకా ఇద్దరం కలిసి నూకినాం. మా ఫాదర్ ఇన్లో ఎత్తేసినారు, నేను ఇంటికి వెళ్ళాను. ఇంకా మా మదర్ ఇన్లో ఆవులు చూసుకుంటా ఉంది. మా ఫాదర్ ఇన్లో మళ్ళీ గొర్రెల దగ్గర పోయినారు. మా హస్బెండ్ వచ్చేసి మళ్ళీ అలసందలు తెద్దామనేసి ఒక థర్టీ కేజీస్ ఏమో చల్లినాము ఈరోజు. కేజీ వచ్చేసి మాకు సెవెంటీ టు ఎయిటీ రూపీస్ మధ్యలో పడినాయి అన్నమాట. అంతే కాస్ట్ మార్కెట్లో ఉన్నాయి. ఇంకా అదే మార్కెట్లో తీసుకొని వచ్చాము మేమైతే. ఇవాళ చల్లేసాం. ఇంకా ఇంట్లో వాటికి తోడు ఇంట్లో ఒక నాలుగైదు సేర్లు అట్లనే ఉంటే వాటిని కూడా చల్లినా. మూడు నెలల అలసందలు అనమాట మేము వేసింది. తెల్లగా ఉంటాయి, తెల్లగా ఉంటాయి అది మాకు తెలుసు. అంటే ఎర్ర అలసందలు కూడా ఉంటాయి, అందుకనేసి మేము తెల్ల అలసందలు వేసాము. ఉలువ వేస్తామని కూడా చెప్పాము కదా, నేను నిన్న చెప్పాను. సో ఇంకా లేట్గా వేస్తాము, ఇప్పుడే వేయమన్నమాట. ఎనీవే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇచ్చేయండి.